హాయ్ అండి, అందరికీ నమస్కారం. మణికర్ణిక భాగం ఐదండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. పంచగంగా పంచనది తీర్థము మహిమ తెలుసుకుందామండి ఈ వీడియోలో. ప్లీజ్ అండి, ఒకే ఒక లైక్, మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి, ప్లీజ్ అండి. ఇక వీడియోలోకి వెళితే మొదటిగా మనసులో ముప్పై మూడు కోట్ల దేవతలు తీర్థాలతో సర్వ పరి పరివారముతో సేవింపబడుతున్న శ్రీ కాశీ విశ్వేశ్వర శరణు అనుక్ష అని స్మరించుకొని మణికర్ణిక తీర్థానికి వెళ్ళాలి. దీనికే చక్రతీర్థం అంటారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మహాదేవుని సేవలో ఇక్కడ ధన్యమై ధన్యమైనారు. శివుడికి పార్వతి తరువాత ఇష్టమైన వారు విష్ణువే. అందుకే నారాయణీ సహ చరమ నమశివాయ అన్నారు. విష్ణు సేవ ఫలితంగా ఏర్పడిన మణికర్ణికకు గొప్పదనాన్ని ఆపాదించారు విశ్వ విశ్వేశ్వరుడు. మొదటి రోజు యాత్రికులు మణికర్ణలో మణికర్ణికలో స్నానం చేయాలి. బ్రాహ్మణులకు దానాలు చేయాలి. కేశఖండనం చేసుకుని మళ్ళీ స్నానం చేయాలి. రుద్రాక్షమాల ధరించి ఈ కింద శ్లోకము చదువుతూ చదువుకోవాలి. నిర్మాణ సదర్శ భద్రపీఠం మృదులం తల్పమాదోసు మోక్షలక్షం ఆదవా మణికర్ణికా స్థలి పరమానంద సుఖండ జన్మభూమి చారాచరోగ సర్వజ్ఞోయా వంద సందేనమం తావం తహే స్మాతి మజ్ఞహే మణికర్ణికం తే మాలే. ఈ గంగ కేశవాశ్రవ ఈ హరిశ్రేష్ఠ మండపాత్ ఆ మధ్యతేవ సరిత్వ స్వర్ధర్వ మాని కర్ణిక నమస్తే నమస్తే నమం అని నమస్కరించి అక్కడ నుండి వినాయకుడిని దర్శించి ఇరువైపు ఒక్క గరికలను ఇరవై ఒక్క గరికలను ఇరవై ఒక్క కుడుములను సమర్పించి ఇరవై ఒక్క సార్లు గుంజిళ్ళు తీసి ఇరవై ఒక్క రూపాయలు దక్షిణగా సమర్పించాలి. దున్నిరాజా గణేశన గణేశాన మహావిఘ్నో విఘ్నోనాశ సవత్ఖ్యాతిన యథార్థం దైవజ్ఞానం కృపయా విభో అని ప్రార్థించాలి. తర్వాత అన్నపూర్ణాదేవికి నమస్కరించాలి. ఆ తర్వాత విశాలాక్షి జ్ఞాన వాపి సాక్షి గణ గణపతులను చూడాలి. ఇది పూర్తి చేసి నివాసం చేరి భోజనం చేయాలి. రాత్రికి విశ్వనాథుడిని దర్శించాలి. పూలలు పాలు ఆహారంగా పండ్లు పాలు ఆహారంగా గ్రహ సేవించాలి. హరసాంబ హరసాంబ సాంబ సాంబ హరహర హర శంభో హర శంభో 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 హరహర మహాదేవ మహాదేవ విశ్వనాథ శివ శివ మహాకారి మహాకారి రక్ష రక్ష హరహర అంటూ పదకొండు సార్లు భజన చేసి నిద్రపోవాలి. నవదినాలలో రెండవ రోజు కార్యక్రమము. రెండో రోజు ఉదయాన్నే గంగా స్నానం చేసి విశ్వేశ్వర అన్నపూర్ణ దర్శనము చేయాలి. మధ్యాహ్నము పన్నెండు గంటలకు మణికర్ణిక పట్నంలో స్నానం చేయాలి. తీర్థ శ్రాద్ధం చెయ్యాలి. వెయ్యి సార్లు గాయత్రి జపం చెయ్యాలి. గురూపదేశంలో శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమం అని మంత్రాన్ని వెయ్యి సార్లు జపించాలి. మధ్యాహ్నము విశ్వేశ్వరుని దర్శించి సాయంత్రము కూడా మళ్ళీ దర్శించాలి. రాత్రి పలహారం చేసి పడుకోవాలి. నవదీనలలో రెండవ రోజు కార్యక్రమం. మూడవ రోజు తెల్లవారాక ముందే ఆసిఘట్టులో సంకల్ప స్నానము చేసి అక్కడున్న సంగమేశ్వర స్వామిని దర్శించాలి. తరువాత దాదశ్వమేధ ఘాటుకు చేరాలి. దీనికి రుద్ర సరోవర తీర్థం అనే పేరు కూడా ఉంది. ఇక్కడ స్నానము చేసి సీతాలాదేవిని దర్శించాలి. మరుణ గట్టు వెళ్ళి స్నానము చేసి ఆదికేశవ స్వామిని దర్శించాలి. పంచనది తీర్థమైన బిందు మాధవ ఘట్టంలో ఘాటులో స్నానం సంకల్ప స్నానము చేయాలి. కిరణదూత పాప పాపచ పుణ్యతోయ సరస్వతి గంగా చ యమునా వాచైన స్కంద షడ్దోత్ర కీర్తంతం అని స్మరిస్తూ స్నానము చేయాలి. తరువాత బిందు మాధవ సంగమేశ్వర దర్శనం చేసుకోవాలి. మణికర్ణికుని సిద్ధ వినాయకుని దర్శించి పూజించాలి. అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనము కావించి నివాస స్థలము చేరి భోజనము చేయాలి. రాత్రికి పాలు పండ్లు మాత్రమే స్వీకరించాలి. నాలుగవ రోజు ఉదయాన్నే గంగా స్నానము, వి విశ్వేశు దర్శనము చేసి డుండి డుండి వినాయకుడిని చూసి దండపాణి అయిన కాలభైరవుని పూజించాలి. కాశీక్షేత్ర రాజ్యాన్ని మనసులో స్మరించి ఓం కాశ్యై నమం అని ముప్పై ఆరు సార్లు అనుకోవాలి. తరువాత బిందు మాధవుని దర్శించాలి. గుహను భవానీదేవిని దర్శించాలి. ఇలా మధ్యాహ్నం వరకు తొమ్మిది దర్శనాలు చేసి మణికర్ణిక చేరి మట్టి లింగాన్ని పూజించి మళ్ళీ అన్నపూర్ణ విశ్వేశ్వ విశ్వేశులను దర్శించి భోజనము చేయాలి. రాత్రి నామస్మరణ చేసుకొని పాలు పండ్లు ఆహారం అంటే ఈరోజు పది దర్శనాలు అన్నమాట. ఐదవ రోజు సూర్యోదయానికి పూర్వమే గంగా స్నానము చేసి బ్రాహ్మణ ముత్తైదువులకు పూజ పూజ చేసి ఆశీస్సులు పొంది వై నైవేద్యము ఎన్ని జన్మలకైనా రాకూడదని దీ దీవెనలు పొంది మూసివాయన చేటల దానాన్ని చేసి వేసి సంఖ్యలో జనానికి వాయన దానాన్ని చెయ్యాలి. వ్యాస కాశీ చేరి వ్యాసుని రామలింగేశ్వరుని శ్రీ శంకులను దర్శించి కాశీ వచ్చి అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనము చెయ్యాలి. తరువాత భోజనము చేయాలి. రాత్రి సంకీర్తనతో కాలక్షేపం చేసి పాలు పండ్లనే స్వీకరించాలి. ఏడవ రోజు గంగా స్నానము, నిత్య పూజ చేసి వెయ్యి గరికలను ఏరి సిద్ధం చేసుకోవాలి. దొరక్కపోతే నూట ఎనిమిదితో సరిపెట్టుకోవాలి. ఇరవై ఒక్క అర్ధాన్లకు మాట ఎనిమిది మర్ర ఎర్రని పూలతో పూజించాలి. ముగ్గురు బ్రాహ్మణ ముత్తైదువులకు భోజనము పెట్టి తాంబూలాలు ఇవ్వాలి. డుంది వినాయకుడిని అర్చించి అన్నపూర్ణాలయములో కుంకుమ పూజ చేయించాలి. అమ్మవారికి చీర జాకెట్టు, వడిబియ్యము, గాజులు సమర్పించాలి. ఇలాగే విశాలాక్షికి చెయ్యాలి. విశ్వేశ్వరునికి అభిషేకం చెయ్యాలి. సహస్ర పుష్పార్చన, సహస్ర బిల్పార్చన, హారతి ఇచ్చి తీర్థప్రసాదన ప్రసాదాలను స్వీకరించాలి. హరసాంబ హరసాంబ అంటూ పదకొండు సార్లు జపం చేయాలి. ఎనిమిదవ రోజు గంగా స్నానము, నిత్య పూజ తరువాత కాల కాలభైరవుడిని దర్శించి వడలు పాయసము నివేదించాలి. ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయాలి. ఆ రోజంతా కాలభైరవ స్మరణతో నిష్ఠగా గడపాలి. ఐదుగురు యతులకు, ముగ్గురు బ్రాహ్మణ స్త్రీలకు భోజనము పెట్టాలి. దక్షిణ తాంబూలము సమర్పించాలి. భోజనము చేసి రాత్రి కాలభైరవ స్మరణ చేస్తూ నిద్రపోవాలి. తొమ్మిదవ రోజు గంగా స్నానము, విశ్వేశ్వర దర్శనము చేసి అన్నపూర్ణ దేవిని దర్శించి పూజించి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. జ్ఞానులైన దంపతులను పూజించి భోజనము పెట్టి దక్షిణాలు ఇవ్వాలి. ఆశీస్సులు పొందాలి. రాత్రి అన్నపూర్ణాష్టకము చేసి నిద్రపోవాలి. పదవ రోజు కార్యక్రమము నవదిన యాత్ర పూర్తి చేసి పదవ రోజు గంగా స్నానము చేసి గంగను పూజించి సహస్రనామ పూజ చేసి అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనము చేసి తల్లిదండ్రులను గురు దం దంపతులను పూజించాలి. అందరి ఆశీ ఆశీర్వాదాలు పొంది ఇంటికి ప్రయాణివ్వాలి. ఇలా చేస్తే విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహము లభిస్తుంది. పంచక్రోశయాత్ర శాస్త్ర విధానంలో కాశీయాత్ర చేసిన వారు ఇప్పటికీ ముగ్గురు మాత్రమే ఉన్నారు. వారు గణేశుడు, భైరవుడు, నందీశ్వరుడు. ఈ ముగ్గురితో కలిసి బ్రహ్మ, విష్ణు మొదలైన దేవ గణమంతా కలిసి యాత్ర ప్రారంభించింది. ఇరవై ఏండ్లు ప్రయాణము చేసి భీమ చండికి చేరుకున్నారు. తమ విధులను వదిలి ఇంతకాలము బయట ఉన్నందుకు ఇబ్బంది పడ్డారు. తిరిగి వారి లోకాల లోకాలకు వెళ్ళిపోయారు. దేవతలకే అసాధ్యమైతే సామాన్య మనసు మానవులు సంగతేమిటి? కాశీ ప్రదక్షిణ ఏన కృత కృత లై లోక్య పావని సప్తద్వీప షర్తిశిల క్షూత్రస్తేన ప్రదక్షిణ అని నారదీయ స్తూ సూక్తంలో ఉంది. కానీ ప్రదక్షిణం చేస్తే సముద్రాలు పర్వతాలు కలిగిన ఏడు ద్వీపాల భూమండలాన్ని చుట్టి వచ్చిన ఫలితం కలుగుతుంది. యదా కథం చిదేవేసి పంచక్రోశ ప్రదక్షిణం కూర్వా దేవనామా సాది చింతయేద్బ్రహ్మ గోవింద ఏవర శుదభ్యం కాలో యష్మిత్ శ్రద్ధో దయోభావేత్ అన్న దాన్ని బట్టి ఒక రోజు నుండి ఐదు రోజులు లేక ఏడు రోజుల వరకు ఎవరి శక్తిని బట్టి కాశీయాత్ర చెయ్యవచ్చును. దక్షిణేశోత్తరే చైవ హై హయ్యనే సర్వదాయం దామయ క్రియతే క్షేత్ర దాక్షిణ్యం భైరవశ్య భయాదసి అని పార్వతీదేవితో పరమశివుడు అన్నాడు. జనం భైరవుడికి భయపడి కాశీయాత్ర చేస్తున్నారు. మకర సంక్రాంతి నుండి ఆరు నెలలు ఉత్తరాయణము తరువాత ఆషాఢమాస తొలి ఏకాదశి నుంచి దక్షిణాయనములో కూడిన సంవత్సరములో ఎప్పుడైనా పంచక్రోశ యాత్ర చేయవచ్చు. కానీ చాలామంది మార్గశిర, పాల్గొన అధిక మాసాలలో చేస్తున్నారు. శివుని మాట ప్రకారము ఎప్పుడైనా చేయవచ్చు. బ్రహ్మచర్యము, సత్యవాక్కు, క్రోధరాహిత్యము, ఏకపక్షము, ప్రేమ భావము, పరోపకారము అనే ఆరింటిని పాటిస్తూ చేసే పంచక్రోశ యాత్ర మాత్రమే సత్ప సత్ఫలితాలనిస్తుంది. యాత్రకు ముందు రోజున గంగా స్నానము చేసి విశ్వేశ్వర దర్శనము చేసి హవిష్యాన్న భోజనము చేయాలి. అన్నము, చప్పటి పప్పు, ఆవు నెయ్యి, పెరుగు మాత్రమే తీసుకోవాలి. పచ్చి కొబ్బరి తినవచ్చు. పంచక్రోశ యాత్రలో మొదటి రోజున స్నాన సంధ్య చేసి జ్ఞానవాపి దగ్గరకు వెళ్ళి సంకల్పం చేసుకుని విశ్వనాథ, అన్నపూర్ణాదేవి, విశాలాక్షిదేవి, డుండి గణేశుని, రాజ్యలక్ష్మీ నారాయణులను, యాభై ఆరు వినాయకులు, ద్వాదశాదిత్యులు, త్రిసింహ కేశవా కేశవత్రయ, రామకృష్ణ, కూర్మమాతృ మొదలైన పంచక్రోశాత్మక పరిపూర్ణ కాశీయాతనం కరిష్మే అని అక్షంతలు నీరు వదిలిపెట్టాలి. తరువాత పంచక్షో శాస్య యాత్రంపై కరిష్యే విధి పూర్వకం స్త్రీతత్వము తవ దేవేశ సర్వమౌఖ్య ప్రశాంత్యయే అని ప్రార్థన చేయాలి. తర్వాత విశ్వేశ దర్శనము మూడు సార్లు ప్రదక్షిణము చేయాలి. సాష్టాంగ వందనము నమస్కారము చేయాలి. మేరుతు మొదలైన పంచ వినాయకులను, దండపాణిని, కాల భైరవుని యాదశ యథాశక్తిగా పూజించాలి. ఇంతవరకు మౌనాన్ని పాటించాలి. స్నానం తరువాత మౌనం వదిలి పంచక్రోశ యాత్ర ప్రారంభించాలి. మార్గ మధ్యమంలో వచ్చిన దేవతలందరినీ పూజించాలి. దారిలో వచ్చే దేవతలు ఎక్కడ దర్శనమిస్తారో చూద్దాము. మణికర్ణిక ఘాటులో మణికర్ణేశ్వరుడు, సిద్ధి వినాయకుడు, లలితా ఘాటులో గంగాకేశవుడు, లలితాదేవి, వీర్వాటులో జరసందేశ్వరుడు, మాన్ మందిర్ ఘాటులో సోమనాథుడు, దాలస్వరుడు, దశ దశాశ్వమేధ ఘాటులో శూలకందేశ్వరుడు, ఆదివరహ ఆదివరహేశ్వరుడు, దశస్వ మహా మహే మేధేశ్వరుడు, సీతాలాదేవి మందిరములో ప్రయోగేశ్వర మందిరములో బందీదేవి, పాండేఘాటులో సర్వేశ్వరుడు, కేదార్ ఘాటులో కేదారేశ్వరుడు, హనుమాన్ ఘాటులో హనుమదీశ్వరుడు, అర్సి సంగమంలో సంగమేశ్వరుడు, లోలార్కుడి వద్ద ఉన్న అర్కా వినాయకుడు, బదినిలో లో లోలార్కుడు, ప్రసిద్ధిలో దుర్గా కుండం దుర్గాకుండం సమీపంలో దుర్గా వినాయకుడు, ప్రసిద్ధంలో ఉన్న దుర్గాదేవి పాయసం లడ్డులను బ్రాహ్మణులకు దక్షిణాలిచ్చి సం నమస్కరించి జయ దుర్గే మహాదేవి, జయ కాశీ నివాసిని, క్షేత్ర విఘ్ను హరే దేవి, పునర్దర్శన వస్తుతే అని ప్రార్థించి నమస్కరించాలి.
కరమైన తాపుర గ్రామంలో విశ్వకేశునుడు, కందవ గ్రామంలో కర్ణమేశ్వరుడులకు పండ్లును పువ్వులు సమర్పించాలి. కారడం తీర్థములో స్నానము చేయాలి. కర్ణమ కూపం నీటిలో ముఖం చూసుకోవాలి. కర్ణమేశ్వర ప్రార్థన చేయాలి. కర్ణమేశ మహాదేవ కాశీవాస జనప్రియ త్వత్పూజనత్ మహాదేవ పునర్దర్శన మస్తుతే అని ప్రార్థించాలి. కందన గ్రామంలో సోమనాథుడు, కందవలోనే ఉన్న విరూపాక్షుడు, నీలకంఠేశ్వరుడులను మొదటి రోజున దర్శించి మొదటి రోజు పంచక్రోశ యాత్రను పూర్తి చేయాలి. కందవ గ్రామంలో రాత్రి నివాసం చేయాలి. దారిలో కనిపించే గ్రామాలలోని దేవుళ్లను దర్శించి వీలుని బట్టి పూజించాలి. అమరా గ్రామము నాగనాథుడు, అవడే గ్రామము చాముండేశ్వరి, కరుణేశ్వరుడు, మోక్షేశ్వరుడు, దే దేలహాన గ్రామం వీరభద్రేశ్వరుడు, వికట దుర్గాదేవి, దేవురా గ్రామము ఉన్మంత భైరవుడు, నీలగనుడు, చక్క మాతాల్దేర గ్రామం యజ్ఞేశ్వరుడు, ప్రయోగపుర గ్రామం వినులేశ్వరుడు, మోక్షేశ్వరుడు, జ్ఞానదేశ్వరుడు, అసవారి గ్రామం అమృతేశ్వరుడు, భీమాచండి గ్రామం గంధర్వ్య సాగర భీమాచండి దేవి, భీమాచండి వినాయకుడు, ర రవి రక్ష రక్షక్ష గంధర్వ్యుడు, నరకార్పణ తారణుడు, కాలకూట గనుడు, విమల దుర్గాదేవి మహాదేవి మందిరము నందికేశ్వరుడు, భృంగారిటి గనుడు, గానప్రియుడు, గౌరాగ్రామం విరూపాక్షుడు. రెండు రోజు రెండో రోజు ఇక్కడే ఉండి పోవాలి. భీమా భీమాచండి ప్రచండాన్ని మమ విఘ్నేష్ వినాశాయ నమస్తుతే గమిష్యామి పునర్దర్శన మస్తుతే అని ప్రార్థించాలి. ఈ క్రింది గ్రామంలో వేసించియున్న దేవత దర్శనము చేసి పూజించాలి. కచానారు గ్రామము ఏకపాతనాథుడు, హరికాతాల్ గ్రామము మహాభీముడు, హరిషోస్ గ్రామము భైరవనాథ భైరవీదేవి, దీనదాశపుర భూతనాథేశ్వరు, సింధు సాగర పోకర్ ప్రసిద్ధం, సింధు రోదన తీర్థము జనశ కపర్తీశ్వరుడు, కాలనాథుడు, చౌకండి గ్రామము కామేశ్వరుడు, గణేశుడు, వీరభద్రగనుడు, చారుముఖ గనుడు, బాటౌలి గ్రామము గాన గాననాదేశ్వరుడు ప్రసిద్ధం దే దేహిలి వినాయకుడు. ఏడు రోజుల యాత్ర చేసేవారు ఇక్కడే నివాసం ఉంటారు. సత్తుపిండి లడ్డు నివేదన చేస్తారు. దేవతీయ షోడశ వినాయకుడు, భూయులిగాన ఉత్కంఠ వినాయకుడు, హీరంపుర ఉత్కలేశ్వరుడు, రుద్రాణిదేవి తపోభూమి, వరణా నది. ఈ నదిలో స్నానము చేయాలి. పెద్దలకు తర్పణము వదలాలి. ప్రసిద్ధం రామేశ్వరుడు. ఇక్కడ తెల్ల పప్పులు బిల్వదళాలతో పూజ చేయాలి. రామేశ్వరము సోమేశ్వరుడు, భారతేశ్వరుడు, లక్ష్మణేశ్వరుడు, శత్రుఘ్నేశ్వరుడు, ద్వావ భూమేశ్వరుడు, నమోహేశ్వరుడు. ఇక్కడే మూడో రోజు ఉండిపోవాలి. రామేశ్వరుని రామేశ్వర రామేణ పుతిర్తత్వం అగ్నం దేవ మహాదేవ పునర్దర్శనమస్తుతే అని నమస్కరించాలి. నాలుగో రోజు యాత్ర ప్రారంభించాలి. రెండవ ఆవరణలో కేదార్ఘాట్ వద్ద లంబోదర వినాయకుడు, కుమికుండ మహల్ దగ్గర కూటదంత వినాయకుడు, మాడు అమోహ్ వద్ద కాలకూటని నాయకుడు, ఫుల్ మరియులో కూష్మాండ వినాయకుడు, వారణాసిదేవి మందిరములో మున్న వినాయకుడు, ధూప చండీదేవి వెనుక వికటదంత వినాయకుడు, పులుహి కోటలో రాజపుత్ర వినాయకుడు, త్రిలోచన ఘాటులో ప్రణవ వినయ దర్శనంలో ద్వితీయ ఆవరణము పూర్తి. వరుణ నది అవతల అసంఖ్యాత తీర్థలింగం కరోమ గ్రామము దేవ సంగేశ్వరుడు, స సదర్ జరర పాశఫాని గణేశుడు, కుజరి గ్రామము పృథీ పృథ్వీశ్వరుడు, ఫినస్ హరియ స్వర్గభూమి దీన దయాల్పురం యావ సరోవర తీర్థం, కపిలధార గ్రామం కపిలధార తీర్థము వృషభ వృషభవేశ్వరుడు. ఇక్కడ ఆగిపోయి పృభ బృద్వీశ్వరుని పూజించాలి. వృషభద్విజ దేవశ పృథున్యం ముక్తిదాయక ఆజ్ఞాం దేహి మహాదేవ పునర్దర్శనమస్తుతే అని ప్రార్థించాలి. ఐదవ రోజు కాతేవాస్ గ్రామం జ్వాల ను జ్వాల నరసింహుడు, పుతహ గ్రామం వరుణ సంగమం అది కేశవుడు, సంగమేశ్వరుడు, కర్య వినాయకుడు, ప్రహ్లాద్ ఘాటు ప్రహ్లాదేశ్వరుడు, త్రిలోచన ఘాటు త్రిలోచన మహాదేవుడు, పంచగంగా ఘాటు పంచగంగా తీర్థం వేణి మాధవుడు, లక్ష్మణ బాలఘాట్ గాబ గాబశ్వేశ్వరుడు ప్రసిద్ధం, మంగళగౌరి సంకట ఘాటు వశిష్ఠేశ్వరుడు, వామదేవేశ్వరుడు, ఆత్మపురేశ్వరుడు, ప పర్వతేశ్వరుడు, మణికర్ణిక ఘాటు మహేశ్వరుడు, సిద్ధి వినాయకుడు, బ్రాహ్మణాలం సప్తవరణ వినాయకుడు, ప్రయాగపూర గ్రామం మోక్షేశ్వరుడు. మణికర్ణిక మహాతీర్థంలో స్నానము చేయాలి. దీంతో కాశీయాత్ర పంచక్రోశయాత్ర పూర్తి అవుతుంది. జయ విశ్వేశ విశ్వత్మన్ కాశీనాథ జగద్గురు త్వంతశాదత్ మహాదేవ కృతక్షేత్ర ప్రదక్షిణ అనేక జన్మ పాపాల్ని కృతాన్ని మమ శంకర గతాన్ని పంచక్రోతాత్మ లింగశాస్య ప్రదక్షిణాత్ త్వదాక్షి కాశీ వాషభ్యం నాహీవ పాపకర్మణ సంతంగ శ్రవణాదర్శ కాలో గచ్చతు న స్రందాహర శంభో మహాదేవ సర్వజన సుఖదాయక ప్రయతీర్థం సువివృత్తం పాపానం స్కంద సాదాతత్ హే పునం పాపర తిష్మాస్తు ధర్మబుద్ధి దాస్తు మే పంచక్లోశాస్య యదేయం యదా వద్యాయకృతాం న్యూనం సంపూర్ణతం యాతు తత్వసాదత్ ఉమాపతే హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని పదకొండు సార్లు సంకీర్తన చేసి నమస్కరించాలి. నమం పార్వతి పదయే నమం హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ భగవతే జయ అన్నపూర్ణామాత జయ జయ గంగామాత జయ జయ దుర్మిరాజ జయ జయ కాలభైరవ జయ జయ హరహర మహాదేవ అని గట్టిగా అరవాలి. పంచక్రోశ యాత్రను ఈ విధముగా పూర్తి చే చేసి నివాసం చేరి ఐదు లేక పదకొండు మంది బ్రాహ్మణ దంపతులకు భోజనము ఏర్పాటు చేసి తాంబూలము దక్షిణనిచ్చి నమస్కరించాలి, ఆశీర్వాదము పొందాలి. ఏ ఆలయానికి ముందు శిఖర దర్శనము చేయాలి. తరువాత ధ్వజస్తంభము, స్వామి వాహన దర్శనము చేయాలి. వారి అనుజ్ఞతో అనుజ్ఞతో మూల విరాటు దర్శనము చేసుకోవాలి. ఆ తరువాత అమ్మవారి దర్శనము, ఇతర దేవత దర్శనము చేయాలి. గంగా స్నానము చేసిన వారు గంగా నీటిని ఇంటికి తీసుకొని వెళ్ళవచ్చు, కానీ గంగా మట్టిని మాత్రము ఇంటికి తీసుకొని వెళ్ళరాదు అని శాస్త్రము చెబుతుంది. కాశీ మహాశ్మశానము కనుక ఆ మట్టి నిష్ నిషిద్ధం అయి ఉంటుంది. మణికర్ణిక ఘాటుకో రోజు మధ్యాహ్నం పన్నెండు ఒకటి గంటల మధ్య విధిగా స్నానము చేయాలి. ఆ సమయంలో సకల దేవతలు ఆ ఘాటులో ఉంటారని పురాణ వచనము. పితృకార్యము చేసేటప్పుడు శిరోముండనము మగవారికి తప్పనిసరి. ప్రయాగ క్షేత్రములో ముత్తైదువులు మాత్రమే వేణిదానము చేయాలి. అంటే ఒక్క మూడంగుళాల జుట్టు మాత్రమే తీయించుకోవాలి. ఎన్నిసార్లు వెళ్ళినా ఒక్కసారి మాత్రమే వేణిదానము చేయాలి అని అన్నిసార్లు చేయరాదు. నంది పురాణములో ఈ యాత్ర గురించి ఉంది. మణికర్ణికలో స్నానము చేసి విశ్వేశ్వర దర్శనము చేసి పూజించాలి. మళ్ళీ మణికర్ణికలోనే ఉన్న చక్రతీర్థములో అంటే మణికర్ణిక కుండంలో స్నానం చేయాలి. మళ్ళీ విశ్వనాథ దర్శనము చేయటాన్ని ఆయాతన యాత్ర అంటారు. ఇలా చేస్తే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. ద్వి ఆయతన ప్రాప్తి అంటే పైన చెప్పినవి రెండేసి సార్లు చేయటమే. త్రిరయాతన, వతురాయతన, పంచాయతన యాత్ర అని ముక్తేశ్వర, స్వర్ణేశ్వర, మధ్యమేశ్వర లింగాలను మూడింటిని దర్శించి పూజించటమే ఈ యాత్ర. శైలేశ్వర, సంగమేశ్వర, స్వర్లినేశ్వర, మధ్యమేశ్వర లింగాలను నాలుగింటిని దర్శించటమే అది. ఈ రెండు యాత్రల్ని లింగ పురాణము చెప్పింది. కృత్తి వాలేశ్వర, మధ్యమేశ్వర, ఓంకారేశ్వర, కపర్తీశ్వర, విశ్వేశ్వర లింగ దర్శనమే పం పంచాయతన పంచాయత్ యాత్ర. ఈ యాత్రలన్నీ సర్వసిద్ధిప్రదం. వసంత ఋతువు అంటే చైత్ర వైశాఖ మాసాలలో చౌక్ ఘాటులో ఉన్న మధురపూరి యాత్ర చేయాలి. దీన్నే ఆలయర్స్ పుర అంటారు. ఇది ఉత్కారక్ నుండి వరుణ తీర్థం మార్గంలో ఉంది. గ్రీష్మ ఋతువు అంటే జ్యేష్ఠ ఆషాఢ మాసాలలో అయోధ్యపురి యాత్ర చేయాలి. పంచక్రోశ యాత్రలో కనిపించే రామేశ్వరమే ఇది.
వర్ష ఋతువు అంటే శ్రావణ భాద్రపద మాసాలలో శంకుధార వద్ద ఉన్న ద్వారకాపురి యాత్ర చేయాలి. శరత్ ఋతువు అంటే ఆశ్వయుజ కార్తీక మాసాలలో పంచగంగ ప్రాంతంలోని పంచగంగ స్నానము చేయటాన్ని కాంచీపురి యాత్ర అంటారు. హేమంత ఋతువు అంటే మార్గశిర పుష్య మాసాలలో అవంతిక పురయాత్ర చేయాలి. ఇది వృద్ధ కాళేశ్వరము నుండి కృత్తివాసేశ్వరుని వరకు ప్రయాణం చేసి దర్శించటమే. శిశిర ఋతువు అంటే మాఘ పాల్గొన మాసాలలో మాయాపురి యాత్ర చేయాలి. ఇది అస్థి సంగమంలో ఉంది. చివరిలో లలితాఘాటులో స్నానం అంటే ఒకే ఏడాదిలో ఈ ఋతు దర్శనాన్ని ముగించాలి. దీనికే సప్ సప్తరి యాత్ర అని కూడా అంటారు. మాసయాత్ర చైత్రమాసంలో కామకుండంలో స్నానించి కామేశ్వర పూజ చేయాలి. ఇప్పటిది లేదు. వైశాఖములో విమలకుండ స్నానం, విమలేశ్వర పూజ, ఇది ఇప్పుడు ఆల్ అలభ్యం. జ్యేష్ఠంలో రుద్రవాస తీర్థ స్నానము, రుద్ర వాసేశ్వర పూజ, రుద్ర వాసేశ్వరుడినికి దశాశ్వమేధ ఘాటులో దర్శించవచ్చు. ఈ మూడు నెలల్లో ముప్పై మూడు కోట్ల దేవతలు స్నానం చేశారని పురాణ లిఖితం. ఆషాఢంలో లక్ష్మీ కుండ స్నానము, లక్ష్మీదేవి దర్శనము గంధర్వులు పడేదే పదే చేసే యాత్ర ఇది. శ్రావణములో కామాక్షి కుండ స్నానము, కామాక్షిదేవి దర్శనము. భాద్రపదములో కపల విమోచక తీర్థము స్నానము, కులస్తంభ దర్శనము. ఇది కిన్నెరలు ఎక్కువగా ఇష్టపడే యాత్ర. ఆశ్వయుజ మాసములో మార్కండేయ తీర్థ స్నానము, మార్కండేయేశ్వర మార్కండేయేశ్వర దర్శనము జ్ఞానప వాసి దగ్గర ఉంది. కార్తీకములో పంచగంగ ఘాటు స్నానము, బిందు మాధవ దర్శనము. మార్గశిరములో పిశాచ విమోచన తీర్థ స్నానము, కపర్దీశ్వర స్నానము దర్శనము విద్యాధరులకి యాత్ర. మహాప్రీతి పుష్పములతో ధనద కుండ స్నానము, ధనదేశ్వర దర్శనము దేవతలకు ఇష్టమైన యాత్ర. ఇది ఇప్పటి కుండం లేదు. ధనదేశ్వరుడు అన్నపూర్ణ మందిరములో ఒక మూల ఉంటాడు. మాఘములో కోటి తీర్థ స్నానము, కోటీశ్వర స్వామి సందర్శనము. ఈ తీర్థము గుప్తము నాభి వినాయక స్నానములో ఉందని అంటారు. పాల్గొన మాసములో గోకర్ణములో స్నానము, గోకర్ణేశ్వరుని స్నాన దర్శనము చేస్తే మాస్ మాసయాత్ర పూర్తి అయినట్లే. మరికొన్ని విశేషాలు. జ్యేష్ఠ శుక్ల పక్షములో దశాశ్వమేధ ఘాటులో స్నానము విశేష ఫలము ఇస్తుంది. శ్రావణంలో శుక్లపక్షం పదిహేను రోజుల్లో దుర్గకుండ స్నానము, దుర్గాదేవి దర్శనము విశేషము. ఆశ్వయుజములో కృష్ణపక్షములో గంగాజీ ఘాటులో తర్పణ శ్రద్ధలు విశేష ఫలితాలిస్తున్నాయి. కార్తీకంలో పౌర్ణమి వరకు ఆది మంగళవారాలు కాక మిగిలిన రోజుల్లో కాశీలో ఉసిరి చెట్టును పూజించాలి. దానాలు భోజనాలు శ్రేష్టం. మాఘంలో శుక్లపక్షంలో వ్యాసపూరిలోని వేదవ్యాస లింగ దర్శనము అతి ముఖ్యము. భాద్రపదములో కృష్ణపక్షంలో ద్వాదశ్వయోధ ఘాటులో పిండ ప్రదానము, తర్పణాలు విశేష ఫలితాలు ఇస్తాయి. మిగిలిన భాగము ఇంకో వీడియోలో తెలుసుకుందామండి. సమాప్తము. హరహర మహాదేవ శంభో శంకర.